August నెలలో పండుగలు. ఆగస్టు ఒకటవ తేదీ ప్రదోష వ్రతం, ఆగస్టు రెండవ తేదీ మాస శివరాత్రి, ఆగస్టు నాలుగవ తేదీ ఆషాఢ అమావాస్య, ఆగస్టు ఐదవ తేదీ శ్రావణ మాస ప్రారంభం, ఆగస్టు ఆరవ తేదీ మంగళగౌరి వ్రతారంభం, ఆగస్టు ఏడవ తేదీ గోదాదేవి జయంతి, ఆగస్టు ఎనిమిదవ తేదీ దూర్వా గణపతి వ్రతం, ఆగస్టు తొమ్మిదవ తేదీ నాగపంచమి మరియు గరుడ పంచమి, ఆగస్టు పదిహేనవ తేదీ తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభం, ఆగస్టు పదహారవ తేదీ వరలక్ష్మి వ్రతం, శ్రావణ పుత్రద ఏకాదశి మరియు సింహ సంక్రాంతి, ఆగస్టు పదిహేడవ తేదీ శని త్రయోదశి, ప్రదోష వ్రతం మరియు తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు సమాప్తం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శ్రావణ పూర్ణిమ, రక్షా బంధనం మరియు హయగ్రీవ జయంతి. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవం. ఆగస్టు ఇరవై రెండవ తేదీ మహాసంకష్టహర చతుర్థి. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ భాను సప్తమి. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ అజ ఏకాదశి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ శని త్రయోదశి మరియు ప్రదోష వ్రతం.